Bollywood star Shah Rukh Khan మరోసారి టాప్ పొజిషన్ నిలిచారు. కింగ్ ఖాన్, అమితాబ్ బచ్చన్, సల్మాన్ ఖాన్ సహా పలువురు టాప్ బాలీవుడ్ యాక్టర్స్తో పాటు సౌత్ యాక్టర్స్ని వెనక్కి నెట్టి ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. అయితే ఏ విషయంలో షారుఖ్ ఖాన్ ఈ నటులను అధిగమించారో తెలుసుకుందాం. షారుఖ్ ఖాన్ 2024 ఆర్థిక సంవత్సరానికి గాను అత్యధికంగా పన్ను చెల్లించిన నటుడిగా నిలిచారు. షారుఖ్ ఖాన్ టాప్లో ఉండటమే కాకుండా 92 కోట్ల పన్ను చెల్లించారు. సల్మాన్ ఖాన్ మరియు అమితాబ్ బచ్చన్ వంటి పెద్ద నటులు పన్ను చెల్లించే విషయంలో వెనుకబడ్డారు. నివేదిక ప్రకారం షారుఖ్ ఖాన్ గ్లోబల్ బాక్సాఫీస్ వసూళ్లలో 2000 కోట్లకు పైగా సంపాదనతో పాటు పన్ను చెల్లించే టాప్ 10 సెలబ్రిటీల జాబితాలో మొదటి స్థానంలో నిలిచారు. షారుఖ్ తర్వాత ఈ లిస్టులో తమిళ నటుడు తలపతి vijay ఉన్నారు. vijay 80 కోట్లు పన్ను చెల్లించి రెండవ స్థానంలో నిలిచారు. సల్మాన్ ఖాన్ 75 కోట్లు పన్ను చెల్లించి మూడవ స్థానంలో ఉన్నారు. అమితాబ్ బచ్చన్ కల్కి భారీ బ్లాక్బస్టర్ చిత్రంలో నటించి కూడా 71 కోట్ల పన్ను చెల్లించారు. క్రికెటర్ virat kohli 66 కోట్లతో ఐదవ స్థానంలో ఉండగా, ఎంఎస్ ధోని 38 కోట్లతో ఆరో స్థానంలో ఉన్నారు. మాజీ క్రికెటర్ సౌరవ్ గంగూలీ మరియు హార్దిక్ పాండ్యా టాప్ 20లో ఉన్నారు. బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్ మరియు రణవీర్ కపూర్ వరుసగా 42 కోట్లు, 36 కోట్లు పన్ను చెల్లించారు. ఫైటర్ చిత్రంలో నటించిన హృతిక్ రోషన్ 28 కోట్ల పన్నుతో 10వ స్థానంలో నిలిచారు. కపిల్ శర్మ, కరీనా కపూర్, షాహిద్ కపూర్ మరియు కత్రినా కైఫ్ కూడా పన్ను కట్టిన జాబితాలో ఉన్నారు. వీరంతా ఈ ఏడాది వరుసగా 26 కోట్లు, 20 కోట్లు, 14 కోట్లు, 11 కోట్లు పన్ను చెల్లించారు. టాప్ 20 సెలబ్రిటీలలో కియారా అద్వానీ మరియు పంకజ్ త్రిపాఠి వంటి ప్రముఖులు కూడా ఉన్నారు. ఎల్లప్పుడూ పన్ను చెల్లించే సెలబ్రిటీలలో టాప్లో ఉండే అక్షయ్ కుమార్ ఈసారి లిస్టులో లేకపోవడం గమనార్హం.